రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా సంచలనాలు రేపిస్తున్న కేసులో ఇప్పుడు ఉన్న మీడియాలో ఉన్న దాంట్లో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కలింగిరి శాంతి అనే ఆమె కేసు అనేది ప్రధానంగా అనేది చూస్తున్నాం. అసలు ఇందులో వాళ్ళ పర్సనల్ వ్యవహారాలు పక్క పెడితే కనుక అవినీతి విషయాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ముఖ్యంగా కలిగిరి శాంతి అనే ఆవిడ ఒక అసిస్టెంట్ కమిషనర్ దేవాదాయ శాఖ, అంటే ఆవిడ పైన ఒక 8-9 మంది అధికారులు ఉంటారు. అంటే ఎంపీ విజయసాయిరెడ్డిని గారిని కలవడానికి ఈవిడ చాలా చిన్న స్థాయి అధికారి, ఒక మహిళ చిన్న స్థాయి అధికారి. అంటే మనకి గొప్ప అనిపించవచ్చు, వాళ్ళ క్యాడర్కి తగ్గి 7వ క్యాడర్లో 8వ క్యాడర్లో ఉన్నారు ఈవిడ. సో విజయసాయిరెడ్డి గారు వచ్చినప్పుడు కలిసేవారు కమిషనరు, పైన ఈవోలు, ఇంకో పెద్ద పెద్ద క్యాడర్లు ఉంటారు. సో వీళ్ళందరినీ దాటి ఆమెతో అన్ని ఫోటోల్లో ఉన్నారంటూ మీరు చూపిస్తున్నారు. అఫ్కోర్స్ నా పర్సనల్ అంటే మనం ఏం మాట్లాడడానికి లేదు, కానీ మీ జీతం ఎంత, అంటే మీ ఆదాయం ఎంత, మీ ఖర్చులు ఎంత, మీ పిల్లల్ని ఏ హాస్టల్లో పెట్టి చదివిస్తున్నారు, ఆ హాస్టల్ ఫీజులు ఎంత, అది మీ ఒక్క చేతి మీద కడుతున్నారు. మీ ఇంటి రెంట్లు, కరెంట్లు, మీరు తినడానికి, పిల్లలకి హాస్టల్కి, మీ మెయింటెనెన్స్కి, మీరు 2-3 సార్లు ఫ్లైట్లు ఎక్కి ఢిల్లీకి పోయి రావడానికి చాలా ఖర్చులు ఉంటాయి. ఇంత ఖర్చు మీ 52,000 53,000 శాలరీతో సరిపోతున్నాయా? మీకు ఇంకా లోన్ ఎలా ఇచ్చారు? మీరు ఎంత ఆన్లైన్ చూపించారు ట్రాన్సాక్షన్, లేదంటే ఎంత డౌన్ పేమెంట్ కట్టారు, మిగతాది లోన్ కట్టవుగా మీ చేతికి మిగిలేది ఖచ్చితంగా 18,000. ఈ 18,000తో మీరు ఎలా గడుస్తున్నారు అంటూ కొంత అభియోగాలు, ఆరోపణలు మీ గురించి వచ్చినాయి. మీరు వెంటనే ఇటువంటి విషయాల్లో నేను ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాను సార్, ఆడది తప్పు చేసిందా తప్పు చేయలేదా అనేది మాట్లాడే అధికారం మనకి లేదు, అది సుప్రీంకోర్టు చట్టం. దీని గురించి రోజారెడ్డి గారు మనకి పలుమార్లు హెచ్చరించారు, మీరెవరు మాట్లాడడానికి, ఏ హోటల్కి వెళ్తే అడగడానికి మీరెవరు బండారు అంటూ మనల్ని ప్రశ్నించారు. మనకు అనవసరం, అది వారి వ్యక్తిగత విషయాలు. కానీ ఇక్కడ ఈ అసిస్టెంట్ కమిషనర్లో హోదాలో ఉన్న కలిగిరి శాంతి గారు ఇంత ఆదాయాన్ని ఎలా ఆర్జించారు? ఆ ఇంటికి సంబంధించిన అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి ప్రభుత్వంలో మనమే ఉన్నారు కాబట్టి, అంటే మన వాళ్ళే ఉన్నారు కాబట్టి మీరు ఏసీబీ దాడులకు పెట్టండి. ముందు అంటే ఇమీడియట్గా ఆవిడ దగ్గర ఏమేమి దొరుకుతాయో చూడండి. ఆస్తులకి అప్పులకి లెక్కలు చెప్పమనండి, 100% దొరికిపోతుంది. గతంలో కూడా సస్పెండ్ అయిందన్నారు ఇలాంటి కారణాలే, కానీ కాపాడే ప్రయత్నం చేసినారు విజయసాయిరెడ్డి గారు, కానీ వల్ల కాని పరిస్థితి ఏదో. సో ఎనీవే, ప్రభుత్వం మనది ఉంది అంటూ తప్పులు చేసే ప్రతి ఒక్కరికి కొరడా జాడించే వ్యక్తులు లాంటి వ్యక్తులు ప్రభుత్వంలో ఉండాలి. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, వినుకొండలో జరిగిన ఘటన జరిగితే ఫలానా ఎమ్మెల్యే తాలూకా మనిషి అని కప్పెట్టి కాపాడలేదు. అలా కప్పట్టి కాపాడితే ఎమ్మెల్యేని కూడా డిస్మిస్ చేసేసే పరిస్థితి చంద్రబాబు గారు అంత స్ట్రిక్ట్గా తీసుకుంటారు. ఒక వ్యక్తి చనిపోవడానికి కారణాలు ఏమైనప్పటికీ, పగ ప్రతీకారం మీకు ఎంత ఉన్నప్పటికీ మీరు వ్యక్తిగత దాడులు చేయొద్దు, చంపడానికి పూనుకొనొద్దు. TDP అంటేనే ఒక డిసిప్లిన్ పార్టీ. TDP లో చేరిన వైసీపీ వారైనా ఇంకొక పార్టీ వారైనా దయచేసి డిసిప్లిన్ నేర్చుకోండి, లేకపోతే పార్టీ ఇమీడియట్గా మిమ్మల్ని సస్పెండ్ చేస్తుంది, పార్టీలో ఉండి తప్పు చేసినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంది అనేంత డిసిప్లిన్ వారికి. ఇటు పక్కన వీరికి ఏంటంటే విజయసాయిరెడ్డి గారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే ఇంకొక అప్పిరెడ్డి గారు లాంటి వారో TDP పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేస్తున్నప్పుడు తప్పట్లు కొట్టేవాళ్ళు, జోగి రమేష్ గారు మాట్లాడుతున్నప్పుడు తప్పట్లు కొట్టేవాళ్ళు, అసెంబ్లీలో అవమానపరుస్తున్నప్పుడు భువనేశ్వరమ్మ గారి గురించి మాట్లాడుతున్న వల్లభనేని వంశీ, కొడాలి నాని గారి గురించి ఒక్క మాట కూడా తప్పు తప్పు వద్దొద్దు కరెక్ట్ కాదు ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడొద్దని ఒక్క పదాన్ని మీరు మాట్లాడలేదు. కేవలం మాట్లాడనందుకే ఈ పరిస్థితి మీకు. ఇప్పుడు కూడా శాంతి విషయం, శాంతి గారు నిజంగా తప్పు చేసి ఉంటే మీరు కాపాడితే నిజంగా ఈ తప్పుకు మీరే కారణమై ఉంటారు. ఏసీబీ దాడుల్లో ఆవిడ 100% దొరుకుతారు, ఎందుకంటే గతంలో సస్పెండ్ అయిన సిచ్యువేషన్. సో దీనికి కారణాలు ఎతికితే తీగలాగితే డొంక కదలనట్టుగా దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ఇనాం భూములు కూడా పక్కదోవ పట్టించేసినారు. అవి కూడా వస్తాయి, అంటే తీస్తున్నారు కదా ఎలాగో, మీకు తెలుసు కదా. సింహాచలం గుడి కూడా ట్రస్టీగా ఎవరైతే ఉండాలో పాపం ఆయన వదిలేసి ఇంకొకళ్ళని ఎక్కడో అమెరికాలో ఉండి జుట్లు ఇరబూసుకొని స్లీవ్లెస్ డ్రెస్లు వేసుకొని షార్ట్లు వేసుకొని క్రిస్టియన్ కల్చర్ ఉన్నట్టు ఒక ఆడబిడ్డను తీసుకొచ్చి ఆ పోస్టులు పెద్ద పెద్ద బొట్లు పెట్టి మీరు చీరలు కట్టి కూర్చోబెట్టేస్తే ఆ పదవికి అలంకారం అనుకుంటున్నారా? బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి కదా. ఇదొక హిందూ ట్రెడిషన్ ఆఫ్ కల్చర్, అక్కడ హిందువే ఉండాలి. వంశపారంపర్యంగా ఇంట్లో ఒక మగ సంతానం లేనప్పుడు వారసత్వంగా ఎవరు వస్తారో వాళ్ళని చూడాలా. అందులోని వ్యక్తి ఉన్నారు, అశోక గజపతిరాజు గారు ఉన్నారు. సో వారికి సంబంధించిన వారు వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళు వస్తారు. మీరు ఎక్కడో తెచ్చేసి విజయసాయిరెడ్డి గారు తప్పట్లు కొట్టి వైవి సుబ్బారెడ్డి గారు దగ్గర పెడితే అయిపోయింది అనుకున్నారా? మీకు పైన న్యాయస్థానాలు ఉన్నాయి, తాటిందనేవాడు ఉంటే తలందనేవాడు ఉంటారు చూడండి. అలా మీరు ఓడిపోయిన పరిస్థితి. సో దేవాదాయ శాఖలు ఇదే కాదండి, చాలా స్కాములు జరిగినాయి. తిరుపతి అయితే అసలు చెప్పడానికి వీల్లేదు. 10-20 మంది ఉండాల్సినటువంటి బోర్డు నెంబర్లో 30, 40, 50 మందిని పెట్టేశారు. ఆ 30, 40, 50 మంది ఎవరయ్యా? హిందూ ధర్మాన్ని పెంచి పోషించే వాళ్ళ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ, బీజేపీ సబ్బుల, ప్రభుత్వాల కాదు. వీధి రౌడీలు, కేసుల్లో ఇరుక్కున్నవారు, రెడ్ శాండిల్ స్మగ్లర్సు, మర్డర్ కేసుల్లో ముద్దాయిగా ఉన్నవారు, లేకపోతే పలానా జడ్జి గారి తాలూకా ఎవరైనా చుట్టాలుంటే చెప్పండి మీ వాళ్ళకి బోర్డు నెంబర్గా ఇస్తామంటూ పిలిచి పిల్లనిస్తున్న మిమ్మల్ని తప్పుకి సహకరిస్తున్న వారే కదా, తప్పు దగ్గరుండి చేపిస్తున్న వారే కదా. అలాగే ఒక చదువుకున్న పాపం మహిళని కూడా తప్పుదోవ పట్టించి ఇంకొకరితో సక్రమ సంబంధాలు పెట్టించి ఆవిడ ఉద్యోగాన్ని రోడ్డున పడేలా చేశారు. ఈరోజు శాంతి ఈ పరిస్థితికి రావడానికి గల కారణం కూడా మీరే అయి ఉంటారు. సో ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తారో ఆ తప్పుని సపోర్ట్ చేయదండి ఇప్పుడున్న ప్రభుత్వం. ఖచ్చితంగా వారందరికీ ఖచ్చితమైన శిక్షలు పడతాయి. శాంతి గారి మీద ఏసీబీ దాడులు చేయాలి, ఆవిడకి సంబంధించిన అక్రమ ఆస్తులు ఎక్కడెక్కడ డబ్బు ఎలా వచ్చిందో మొత్తం వెలికి తీయాలి. ఇలాగే ఏ అధికారి కూడా తప్పు చేయకుండా.
అంటే ఇక్కడ ఒక విషయం మేడం, కలింగిరి శాంతి గారు ఆల్రెడీ ఆమె ప్రెస్ మీట్లోనే చెప్పారు, ప్రేమ సమాజం భూముల్లో, ప్రేమ సమాజం అనే ఒక ఏదైతే ఎండోమెంట్కి సంబంధించిన ఒక ట్రస్ట్ ఉందో దాని భూముల్లో ఎంపీ గారికి నేను సపోర్ట్ చేశాను కాబట్టి నేనంటే ఆయనకి నమ్మకం ఉంది, ఆ విషయంలోనే నేను ఆయనకి దగ్గరగా మసిలాను, ఆ విషయంలోనే ఆయన దగ్గరికి 2 సార్లు వెళ్ళాను అనే మాట అయితే కనుక శాంతి గారే చెప్పారు కదా మేడం. మరి ఇప్పుడు ఆ లెక్కను చూస్తుంటే ఒక ఎంపీకి దేవాదాయ శాఖగా ఉన్న సంబంధం ఏమనుకోవచ్చు అంటారు? అసలు ఆ భూముల మీద కన్నేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
సార్, వైజాగ్లో తుర్లవాడ కొండలు ఆక్రమించిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. అదేవిధంగా ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ ఓనర్లు విజయసాయిరెడ్డి గారు. ఈరోజు దేవాదాయ శాఖకు సంబంధించి ప్రేమ సమాజ భూముల్లో దేవాదాయ శాఖ మంత్రికి సంబంధం ఉంటే ఉంటుందేమో, కానీ ఇతనికి ఏం పని? పోనీ ఇతను ఉన్న ఒక కమిషనర్తో మాట్లాడాలి, అసిస్టెంట్ కమిషనర్తో మాట్లాడడం ఏంటి? ఆవిడ సత్సంబంధాలు సహాయం తీసుకోవడం ఏంటి? వీటన్నిటికంటే మించి శాంతి గారి భర్త పలుమార్లు ఏదైతే విజయసాయిరెడ్డి గారిని కలవడం ఏంటి? కుటుంబంలో వ్యక్తులంటే కలుస్తారు, వాళ్ళ భర్తలు భార్యలు పిల్లలు కూడా వెళ్ళి కలవడం ఏంటి? ఎన్నో విషయాల్లో సహాయం చేశారంట. ఏమంత సహాయం చేయాల్సిన అవసరం వచ్చింది? ఈవిడ పైన 7 మంది క్యాడర్లు ఉన్నారు. 7 మంది క్యాడర్ల పేర్లు కూడా విజయసాయిరెడ్డి గారికి తెలియకపోవచ్చు. ఎరా ఎరా నువ్వు నీకు తెలుసారా అదిరా ఇదిరా అంటూ ఒక జర్నలిస్ట్ని ఆయన సంబోధించే విధి విధానం చూడండి. ఇది చాలా తప్పు సార్. మీరు ఒక స్థాయిలో కూర్చున్నారు, స్థాయికి తగ్గ మాటలు మాట్లాడండి. మీడియా బృందాన్ని, జర్నలిజాన్ని మీరు ఎగతాళి చేయాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు 1 రూపాయి 2 రూపాయలు సంపాదించుకున్నారని మీరు చెప్తున్నారు, వాటికి ఆధారం లేకుండా. కానీ మీరు అక్రమ తవ్వకాలు, అక్రమ ఆస్తులు, డిస్టిలరీస్లు, కల్తీ మందులు, తుర్లవాడ కొండలు, ఈరోజు దేవాదాయ శాఖ భూములు, ప్రేమ సమాజం అంట. ఆ ప్రేమ సమాజం భూములు ఏంటో, దానికి ఈవిడ సహకరించడం ఏంటో, దానికి మీకున్న సంబంధం ఏంటో, మీరు వారి భర్తని కలవడం ఏంటో, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు సందిగ్ధంలో పడేశారు. మీకుండే కొద్ది గొప్ప విలువని మీరు తగ్గించుకున్నారు. మొదలే ఏటు మీరు. కానీ రాజ్యసభ ఎంపీ అడుగడుగునా మీరు ఏదైతే పాపం విజయమ్మ గారు వైజాగ్లో ఓడిపోవడానికి కూడా కారణం కూడా మీరు. అదే రకంగా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో గొడ్డలిపోటుని గుండెపోటుగా ప్రెస్ మీట్ ఇచ్చింది మీరు. జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి ఆర్థికంగా సహాయపడింది మీరు. ఎందుకంటే మీరు ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఆయన తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతన్ని దగ్గరుండి పెంచి పోషించి అతని అక్రమాకుల్లో కీలక పాత్ర మీది. మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్లో చెప్పారు, మీరు ఒక స్పెషల్ ఛానల్ పెట్టుకుంటానన్నారు. సాక్షికి బదులు ఒక మనస్సాక్షి లాంటిది ఏమైనా పెడతారా? సో చూడాలా, whatever it may be, మీ ఇద్దరి మధ్య కొంచెం అంటే వైసీపీలోనే వర్గ విభేదాలు ఉన్నాయి, కులాల మధ్య చిచ్చులు మీలో మీకే మొదలైనవి. ఎందుకంటే ఎవరి మీద అయితే బురద జల్లాలో ఆ బురద మీ ముఖానే పడింది. కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అంటూ, కమ్మ రాజధాని అంటూ ఎన్ని మాటలు ఎలిగేషన్ చేశారు. ఒకరే పరిపాలించే కాడికి ఇక మిగతా వాళ్ళు ఎందుకండి? ఈరోజు అందరి సహకారం లేదే గెలవలేం కదండి. సో ఈరోజు మీ రెడ్డి వర్గ పోరులో చాలా రకాల విభేదాలు తలెత్తుతున్నాయి, అవి బయటికి రాకుండా కప్పెడుతున్నారు. గతంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు గొడవపడి బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని బతిలాడి మళ్ళీ తెచ్చుకున్నారు. ఏ రెడ్డిని బయటికి పోనీకన్నా కాళ్ళ వేళ్ళ పట్టుకుంటున్నారా, లేకపోతే సూట్ కేసులు ఇస్తున్నారా, whatever it may be. ఈరోజు విజయసాయిరెడ్డి గారి స్కాములో, స్కీముల్లో మీ పాత్ర కీలకం. మీరు చెప్తేనే స్కామ్ చేశారు, మీరు చేయమంటేనే చేశారు, మీకు కూడా వాటా ఉంది అంటే ఇక నోరెత్తలేం.
గొడ్డలి పోటుని గుండెపోటుని ఎందుకు చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమన్నారంటే నోరెత్తలం. ఈ 45,000 కోట్ల స్కామ్లో ఆయన పాత్ర ఏటుగా ఉన్నాడు కాబట్టి ఆయన అప్రూవర్గా లొంగిపోతే మీ పాత్ర ఏంటి, మేము పాత్రదారులమే, సూత్రధారులు వారు, వారి కుటుంబ సభ్యులు అంటే అయిపోయినట్టే. సో దయచేసి రాష్ట్ర ప్రజలు ఇంకా ఎన్నో విషయాలు వెలుగు తెచ్చుకోవాలి. ఇలాంటి వాడు బ్లాక్ బ్యాడ్జ్ పెట్టి అసెంబ్లీలో మాట్లాడాలి, పార్లమెంట్లో ధర్నా చేయడాన్ని ఎవరు సపోర్ట్ చేయరు. అది వాళ్ళ విలువైన సమయాన్ని వృధా చేసుకోవడం, ఆ నియోజకవర్గ సమస్యల గురించి చర్చించకుండా తప్పించుకుని పారిపోయే తీరు.
అంటే ఇక్కడ ఇంకో విషయం మేడం, దేవాదాయ శాఖ కమిషనర్ ఇవాళ అయితే ఒక నోటీస్ కలింగిరి శాంతి గారికి ఇచ్చారు. అంటే అది అసలుకి నీ సంపాదన ఎలా వచ్చింది, ఇంత ఎలా వచ్చింది అని అడగటం అనేది ఒక విషయం అయితే గనక, అలా అడగాల్సిన దేవాదాయ కమిషనర్ మీ భర్త ఎవరో చెప్పండి, మీ భర్త ఎవరో చెప్పండి అంటూ ఒక నోటీస్ ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది కరెక్ట్ కాదు. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మీ భర్త ఎవరు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఒక భర్త కాకపోతే ఇద్దరు ముగ్గురు భర్తలు అని చెప్తుందో అది ఆవిడ సొంత ఇష్టం, ఆవిడ ఇష్టం. ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చేయాల్సిన పని ఏసీపీ దాడులు, డబ్బు ఎలా వచ్చింది, ఆవిడ భర్త ఎవరైతే మాకెందుకు, ఆమె ఎంతమందిని పెళ్లి చేసుకుంటే మనకెందుకు, ఏం మనకు వచ్చిన నష్టం, సుప్రీంకోర్టు ఆమెకి ఇచ్చిన చట్టం. సో వీటన్నిటికంటే మించి సమాధానం అనేది ఆమె నుంచి కరెక్ట్గా రావాలి అనుకుంటే మన ప్రశ్న కూడా ప్రశ్నార్థకంగా మారకుండా సత్ప్రశ్న ఉండాలి. మీ బిడ్డ ఎవరికి పుట్టారు, మీ భర్త ఎవరు, ఇవన్నీ అసందర్భ ప్రేలాపన, మనకి సంబంధం లేని విషయాలు. మనకేం అవసరం? నువ్వు ఆ ఇల్లు ఎలా కొన్నావు, ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చి, నీ అకౌంట్లో డబ్బులే, మీ మరుదులకి ఎంతవరకు ఇచ్చావు, మీ తమ్ముళ్ళకి ఎంతమంది ఇచ్చావు, నీ దాయాదులు ఎవరు, ఇవన్నీ వెలికి తీస్తే ఇది కదా ఏసీపీ దాడులు. అక్రమంగా ఇళ్ల మీదకి వచ్చి దాడి చేసి వెండి గిన్నె, వెండి గ్లాసు, బంగారు గిన్నె, ఆస్తి కాగితాలు ఇవన్నీ వెలికి తీసి చెక్ చేస్తారు కదా. ఆఖరికి కుర్చీలు, బెంచీలు కూడా, సోఫా సెట్లు కూడా తీసేసి దాని వెనకాల డబ్బులు ఉన్నాయని కూడా చెక్ చేస్తారు. అలా చెక్ చేయాలా? ఫోన్ ట్రాక్ రికార్డ్ తీయాలా? విజయసాయిరెడ్డి గారితో వాట్సాప్ కాల్ చూడాలా? ఢిల్లీకి ఎన్నిసార్లు పర్యటించిందో చూడాలా? ఎవరెవరిని కలిసిందో చూడాలా? ఈ రకంలో వెళ్లాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎంక్వైరీ కానీ పక్కదో పట్టకూడదండి. సో వ్యక్తిగత ప్రశ్నలు మనకొద్దు, వ్యవస్థలో జరిగిన తప్పునే మనం ప్రశ్నిస్తాం.